నాకు నచ్చిన మీరు మీరు ఒక ఒక
ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. నేను ఈరోజు వీడియోలో డ్రై ఫ్రూట్స్తో ఉండలు, అంటే పిల్లలకి డ్రై ఫ్రూట్స్ పెట్టడం చాలా ఇంపార్టెంట్ కదండి. అలానే వీళ్ళు ఏమైనా తింటారా? ఒకవేళ ఖర్జూరం పెట్టామనుకో జీడిపప్పు తినరు, జీడిపప్పు పెడితే ఖర్జూరం తినరు. సో అలా ఒకటి పెడితే ఒకటి తినరు కదా. అలా అని కాకుండా అన్నీ మనం మిక్స్ చేసి ఒక వండ కింద చేసి చిన్న వండ ఇచ్చామనుకో ట్యాబ్లెట్లా గుడుక్కుమని మింగేస్తారు. అందుకని నేనేం చేస్తాను అంటే డ్రై ఫ్రూట్స్తో ఇప్పుడు లడ్డూలు తయారు చేస్తాను. ఒకసారి ముందు వీడియోలోకి వెళ్ళిపోదాం. ప్లీజ్ ముందుగా మీ అందరికీ చిన్న మనవి, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ ప్రతి వీడియో చూడండి, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసి వదిలేసారనుకోండి, నేను పెట్టే వీడియోస్ మీరు చూడలేదనుకో, యూట్యూబ్ ఏం చేస్తుందంటే నెక్స్ట్ ఇంకొక పది మందికి నా వీడియో పంపించి ఆపేస్తుంది. మీరు చూసి పనులు అయితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీరు బిజీ అనుకో లైక్ చేసి వదిలేయండి, సరిపోతుంది. ఓకేనా? ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదామా? డ్రై ఫ్రూట్స్తో లడ్డూలు, డ్రై ఫ్రూట్స్తో లడ్డూలు. ఓకే, ఫస్ట్ ఇప్పుడు మనం ఏం చేస్తామో చూద్దాం. ఇవి కిస్మిస్, నేను కిస్మిస్ తీసుకుంటున్నాను ఫస్ట్. ఒక ఫోర్ అంజీరా వేస్తున్నానండి. ఇప్పుడు ఇందులో లైన్ డేట్స్ వేస్తున్నాను, చాలా మంచిది కదా పిల్లలకి. సో ఇది కూడా కొద్దిగా వేస్తాను లైన్ డేట్స్. ఇది ఊరికనే కూడా తినచ్చు, కానీ వీళ్ళు అసలు తినరండి బాబు. వీళ్ళు తింటే మనకి ఇన్ని బాధలు ఎందుకు, తినరు. ఇది కూడా వేసాను. ఇప్పుడు బాదం పప్పు, బాదం బాదం ఇంకా జీడిపప్పు. బాదం జీడిపప్పు కొంచెం రోస్ట్ చేస్తే కొంచెం టేస్ట్ ఉంటుందండి. అందుకని ఈ రెండు నేను ఇప్పుడు కొంచెం దోరగా వేపుతాను. అంటే కొంచెం మనం బాగా లైట్ సిమ్లో పెట్టి లైట్ లైట్గా మనం రోస్ట్ చేసామంటే టేస్ట్ బాగుంటాయి. అందుకని సో మనకి బాదం ఎన్ని కావాలో వేస్తానండి. బాదం వేసాను. ఇప్పుడు ఇందులో జీడిపప్పు కూడా వేస్తాను. ఓకే, ఇది నువ్వుపప్పు అండి. ఈ నువ్వుపప్పులో మనం బాదం పప్పు జీడిపప్పు వేసి ఒక కొంచెం సేపు రోస్ట్ చేద్దాం ఫస్ట్. ఇప్పుడు స్టార్ట్ చేద్దామా? చూసారు కదా, ఇప్పుడు స్టవ్ మీద మనం బాణీ పెట్టాము. ఇది కొంచెం హీట్ ఎక్కాక ముందుగా చెప్పినట్టు జీడిపప్పు, బాదం పప్పు ఇంకా నువ్వుపప్పు రోస్ట్ చేయాలి. చూసారు కదా, జస్ట్ కొంచెం ఒక టూ మినిట్స్ చాలండి, ఎక్కువ అక్కర్లేదు, జస్ట్ టూ మినిట్స్. కొంచెం వేడి ఎందుకంటే నువ్వుపప్పులో ఆయిల్ ఉంటుంది, బాదం పప్పులో ఆయిల్ ఉంటుంది, అన్నింటిలోనే ఆయిల్ ఉంటుంది కదా. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇప్పుడు దీన్ని చల్లారి పెట్టుకుందాం. చల్లారి పెట్టుకుని అప్పుడు మిక్సీ పెట్టుకుందాం. ఇది చల్లారి వరకు ఒక ఫైవ్ మినిట్స్ వెయిట్ చేద్దాం. ఇందులో ముందు మనం రోస్ట్ చేసి వేసేసుకుందాం. ఇందులో ఈ dry fruits అన్ని ఇప్పుడు ఇందులో బెల్లం కూడా వేయాలి. చూసారా, ఇంత క్వాంటిటీ వేసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే ఆల్రెడీ అంతా తీయగానే ఉంటుంది కదా. ఇది వేస్తున్నాను. ఇప్పుడు చూడండి, ఓపెన్ చేస్తున్నాను. చూసారు కదా, ఇలా రెడీ అయింది. ఇప్పుడు దీన్ని ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని ఉండలు తయారు ఉండల కింద చిన్న చిన్న ఉండల కింద తయారు చేసుకుందాం. ఉండల కింద ప్రిపేర్ చేసుకుందాం. చూడండి, ఉండల కింద ప్రిపేర్ చేస్తున్నాను. వీళ్ళు ఒకసారి దీన్ని మనం బాగా ఇలా కలుపుకుందాం. చూసారు కదా, ఆయిల్ తగులుతుంది. మనం దీంట్లో నెయ్యి కానీ ఏమీ కలుపుకోకర్లేదు, ఎందుకంటే ప్రతి దాంట్లోని ఆయిల్ ఉంటుందండి. అందుకని ఇది మనం ఆయిల్ ఏమీ కలుపుకోకర్లేదు. ఇలా చిన్న చిన్న వంటలు చేయాలి. పెద్ద వంటలు చేసినా వీళ్ళు తినరు పిల్లలు, ఎందుకంటే ఇవి తినడానికి అమ్మో బాబాయ్ అంటారు. నేను ఒక్కొక్కసారి అయితే నల్ల బెల్లం కూడా కలుపుతానండి. ఆడపిల్లలకి నల్లగా ఉన్న బెల్లం పెట్టడం కూడా, పాత బెల్లం, నల్ల బెల్లం అంటే పాత బెల్లం, అది కూడా చాలా మంచిది అంటారు కదా. సో నేను అది కూడా ఒక్కొక్కసారి వేస్తూ ఉంటాను. నేను వారానికి ఒకసారి చేస్తానండి. ఇది మ్యాక్సిమం ఒక పది రోజులు వచ్చేస్తుంది ఇద్దరికీ కలిపి. ఇది ఇలా అన్నీ కలిపి తినడం వల్ల మంచిది కూడా పిల్లలకి. ఇలా చేయడం వల్ల ఏంటంటే అన్ని ప్రోటీన్స్, విటమిన్స్ ప్రతిదీ పిల్లలకి వెళ్తుంది. బెల్లంలో ఐరన్ కూడా ఉంటుంది, విటమిన్స్ ఉంటాయి, డ్రై ఫ్రూట్స్లో ప్రోటీన్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి కదా. సో అన్నీ వెళ్తాయి అన్నమాట. ఒకటే ఇప్పుడు కొంతమంది పిల్లలకి జీడిపప్పు అంటే ఇష్టం, అదొక్కటే తింటారు. కొంతమందికి అంజీరా ఇష్టం, అదొక్కటే తింటారు. కొంతమందికి కిస్మిస్ ఇష్టం, అలా నాకైతే పిస్తా ఇష్టం. అలా ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఇష్టం కదా. సో దాన్ని బట్టి తింటూ ఉంటారు. ఇలా అనుకోండి అన్నీ వెళ్తాయి కాబట్టి కంపల్సరీ తినాల్సిందే. నువ్వుపప్పు ఎంత మంచిది కదండి అసలు. నువ్వుపప్పు కూడా వేసాను. లాస్ట్ టైం అయితే వేరుశనగలు కూడా వేసాను. ఈసారి వేరుశనగలు స్కిప్ చేశాను, ఎందుకంటే కొంచెం పచ్చి వాసన కింద వస్తుంది. దాన్ని బాగా బాయిల్ చేయ అదే రోస్ట్ చేయాలి, బాగా వేపి వేయాలి. సో మా ఇంట్లో వేరుశనగలు అయిపోయినాయి, నెలాఖరు వచ్చేసింది కదా, అందుకని అయిపోయినాయి అయిపోయినాయి కాబట్టి నేను అవి లేక వేయలేదు. వేరుశనగలు కూడా చాలా మంచివండి, అవి కూడా వేసుకుంటే వీటితో పాటు సూపర్ ఉంటుంది. చేతులు నొప్పి వస్తున్నాయి ఇలా వంటలు చేయడం, కానీ చూసారా ఎంత ఆయిల్ ఉందో అసలు, మనం ఏం వేయలేదు, ఎంత ఆయిల్ ఉందో చూడండి. నేను ఇందులో కనీసం కొంచెం నెయ్యి కానీ ఏది వేయలేదు. ఏది వేయకపోయినా ఎందుకు ఇంత ఆయిల్ వచ్చిందంటే నువ్వుపప్పు, బెల్లం ఈ రెండు కొంచెం ఆయిల్ కంటెంట్ ఎక్కువ ఉంటాయి. తర్వాత బాదం పప్పులో కూడా ఉంటుందండి ఆయిల్ ఉంటుంది బాదం పప్పులో. తర్వాత కిస్మిస్, కిస్మిస్ వాటర్లా ఉంటుంది కదా అది. సో ఇవన్నీ కలిసి వచ్చి ఇలా ఈజీగా ఉందన్నమాట. కానీ పిల్లలు బాగా తింటారండి, మీరు కూడా ట్రై చేయండి. ఎందుకంటే మనం గట్టిగా దండించి కొట్టి పెట్టి కన్నా ఎలా తినరా, ఒక్కటి తినరా నా కోసం, ఒక్కటి తినరా ప్లీజ్ రా, ఒక్కటే రా, ఒక్కటే రా అన్నామనుకో, ఒకటే కదా మా అమ్మ పదిసార్లు అడుగుతుందని కొంచెం ఫీల్ అయ్యన్నా తినేస్తారు. ఇది నా idea, it's my own idea. Okay, అందరూ పొడులని ఇవన్నీ అవన్నీ చేస్తున్నారు కానీ ఏది చేసినా అండి పాలల్లో పాపం పాలే పిల్లలకి చాలా ఇష్టం ఉండదు ఎక్కువ. దాని బదులు మార్నింగ్ లేవగానే పాలకు ముందు ఒక్క ఉండ ఇచ్చామంటే చాలా healthy గా ఉంటారు పిల్లలు.
ఇంకేంటండి విశేషాలు? మీకు కూడా ఇలాంటివి ఏమైనా పిల్లలు healthy గా ఉండడానికి ఏమైనా తెలిస్తే కామెంట్లో చెప్పండి. నేను కూడా చూసి నెక్స్ట్ టైం అవి కూడా ట్రై చేస్తాను మా పిల్లలకి. పిల్లలకి మనం ఎన్ని పెట్టినా వాళ్ళు మాత్రం బక్కగా చిక్కిపోయినట్టు నీరసంగా ఉంటారు. ఎందుకంటే వాళ్ళు ఎదిగే వయసు కదా, మనం ఎంత పెట్టినా వాళ్ళకి సరిపోదు. ఇప్పుడు ఫుడ్స్ ఎలా ఉన్నాయంటే ఏదో పై పైకి సూపరు, లోపల ఏమీ లేదు. అదే దానిమ్మ పండు.
ఫైనల్గా రెడీ అయిపోయినాయండి డ్రై ఫ్రూట్స్ లడ్డు. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే చివరి వరకు చూస్తే లైక్ చేయండి. ఈ డ్రై ఫ్రూట్స్ లడ్డు చాలా చాలా మంచిది, పిల్లలకి హెల్త్ పరంగా కూడా చాలా ఉపయోగపడుతుంది. మంచి ఫుడ్.